ఓం సర్వేభ్యో నమః. మీ అందరికీ Vedamrutha Tarangini ఛానల్లోకి స్వాగతం, సుస్వాగతం. మనము భక్తి ప్రవచనాల్లో భాగంగా తత్వశాస్త్రము అనగా ఫిలాసఫీకి సంబంధించిన కొన్ని సాంకేతిక పదజాలాన్ని తెలుసుకుంటున్నాము. ఈరోజు అందులో నాలుగవ భాగము చూద్దాం. పాపము అనే పదాన్ని తీసుకున్నట్లయితే చెడు ప్రవృత్తులను పాపము అని చెప్పి అంటారు. అదే పుణ్యము అయితే మంచి ప్రవృత్తి, మంచి చేయాలనే ఆలోచన పుణ్యమైతే, చెడు చేయాలనే ఆలోచన పాపం. అయితే ఇది మనస వాచ కర్మన మనోవాక్కాయములతోటి ఇవి జరుగుతూ ఉంటాయి. వాటి గురించి మనం తెలుసుకుందాం. మరి ఈ పాపము పుణ్యము అనే ఈ ప్రవృత్తులు ఎలా కలుగుతాయి అనంటే అజ్ఞానం అనేది మూలము. మనము అనుకున్నాము, మనము సోక్రటీస్, ప్లేటో అనే వాళ్ళు వీళ్ళు కూడా సరిగ్గా ఇదే పదాన్ని చెప్పారు, అన్నింటికీ మూలము అజ్ఞానము అని చెప్పి. ఫస్ట్ మానవుడు అజ్ఞానముతో ఉన్నాడు అనే విషయాన్ని తెలుసుకోవడమే ఫిలసాఫికల్ అప్రోచ్ లోపట మొట్టమొదటి స్టెప్పు అని చెప్పి అని అనుకున్నాం కదా. కాబట్టి మన భారతీయ తత్వశాస్త్రంలో కూడా అన్నింటికీ మూలము అజ్ఞానం. మనిషి పుట్టినప్పుడు అజ్ఞానంతో పుడతాడు. గురువు దగ్గరికి వెళ్ళిన తర్వాత మాత, తండ్రి, ఆ తర్వాత గురువు ఆ అజ్ఞానాన్ని దూరం చేస్తారు. విద్యను ఇచ్చి విద్యావంతుని చేసి ఆ జ్ఞానాన్ని నింపినప్పుడు అతనికి అన్నీ కూడా బయటపడతాయి అన్నట్టు. అయితే ఆ అజ్ఞానం అనేది ప్రతి మనిషి లోపట ఉంటుంది. ఈ అజ్ఞానం అనేది దేనికి దారితీస్తుందంటే రాగద్వేషాలకి దారితీస్తాయి. అంటే ఒక వస్తువుని ఇష్టపడడం రాగమైతే, ఒక వస్తువుని కానీ మనిషిని కానీ ద్వేషించడం, అది నచ్చకపోవడము, అది ద్వేషం అవుతుంది. ఇలా ఈ రాగద్వేషాలు అనే ఈ మనోభావాలతోటి, ఎమోషన్స్ తోటి అతడు ఏం చేస్తాడు అని అంటే కొన్ని ఫీలింగ్స్, కొన్ని పనులు అతను చేస్తాడు. దోషాలు ఏర్పడతాయి అతని లోపట. అవేంటి అంటే అసత్యము మాట్లాడడము, ఈర్ష్య చెందడము, అసూయ చెందడము, లోభము అంటే పిసినారితనం రావడము, ఇట్లాంటి దోషాలు ఆ వ్యక్తి లోపల ఏర్పడతాయి. ఈ దోషాలు దేనికి కారణమవుతాయి అని అంటే పాపం అనే ప్రవృత్తికి కారణమవుతుంది. పాపం చేస్తాడు. ఈ పాపాలు చేయడం వల్ల మళ్ళీ మనిషి చనిపోయిన తర్వాత ఈ పాపాలకు ఫలితంగా అనుభవించాలి కదా, ఈ కర్మలకి ఫలాల్ని అనుభవించాలి. కాబట్టి మళ్ళొక జన్మని పరమేశ్వరుడు మనకి ఇస్తాడు, మళ్ళొక జన్మ ఇస్తాడు. ఈ జన్మ ఎత్తడమే దుఃఖానికి కారణం. జన్మ ఎత్తాము అంటే దుఃఖం. అదేవిధంగా పుణ్యం ఉందనుకోండి, పుణ్యము ఏంటి అని అంటే, పుణ్యం అనేది దేనివల్ల చేస్తాము అని అంటే అన్ని దోషాలు తొలగిపోయినప్పుడు, రాగద్వేషాలకు అతీతంగా ఉన్నప్పుడు, ఎప్పుడైతే మన లోపట జ్ఞాన జ్యోతి అనేది వెలిగినప్పుడు ఆ జ్ఞాన జ్యోతి లోపట రాగద్వేషాలన్నీ పటా పంచలైపోతాయి. అప్పుడు ఏవైతే ఈ ద్వేషాలు ఉన్నాయో, దోషాలు ఉన్నాయో, ఈర్ష, అసూయ, లోభం లాంటివన్నీ కూడా పోతాయి. ఒక విశాలమైన దృక్పథము అనేది మన లోపట వస్తుంది. అప్పుడు మన లోపట పుణ్య ప్రవృత్తి అనేది పెరుగుతుంది అన్నట్టు. పుణ్య పనులు అన్నీ మంచి సత్కర్మలు చేస్తూ ఉంటాము, పుణ్యం వస్తుంటుంది. పుణ్యం వచ్చినప్పుడు అప్పుడు మనకి ఎంత పుణ్యము రావాలి అని అంటే ఇంకా మోక్షానికి కావలసినంత పుణ్యం వచ్చితే పర్వాలేదు, మోక్షం జన్మరాహిత్యం ఏర్పడుతుంది. జన్మరాహిత్యం ఏర్పడితే ఇంకా అది దుఃఖాలకు అన్నిటి దుఃఖ విముక్తి జరిగిపోతుంది అన్నట్టు. బంధనం శరీరం నుంచి ఈ బంధనం తొలగిపోయి మోక్షము కైవల్యము అనేది ఎవరైతే పొందుతారో వారికి పరమానందము లభిస్తుంది. అదే 50% 50% పుణ్యము పాపము ఉన్నాయనుకోండి, మళ్ళీ మనుష్య జన్మ వస్తుంది. కానీ పుణ్యం ఎక్కువగా చేసుకున్న వాళ్ళకి కొంచెం మంచి జన్మ వస్తుంది అన్నట్టు. ఇంకొంచెం ఉన్నతమైన కుటుంబంలో పుడతారు, ఇంకా సాధన చేస్తారు. ఇట్లా జన్మ జన్మలకి మన ఆత్మ మనుష్య శరీరంలో ఉండి సాధన చేస్తూ చేస్తూ ఏదో ఒక అప్పుడు మోక్షాన్ని సంపాదిస్తుంది. లేదు ఈ మానవ శరీరం ఇచ్చిన తర్వాత కూడా మనం ఇంకా పాపాలే చేస్తూ ఉన్నామనుకోండి, పాపాల సంఖ్య ఎక్కువైపోతే నెక్స్ట్ జన్మ లోపట మనకి మానవ శరీరం లభించదు. మిగతా 84 లక్షల జీవరాశుల లోపట మనం ఏదో ఒక జీవరాశిగా మనము పుట్టే అవకాశం ఉంటుంది అన్నట్టు. కాబట్టి అందుకే ఈ సత్యాన్ని, ఈ జ్ఞానాన్ని తప్పనిసరిగా ఈ మనుష్య జన్మ ఎత్తినప్పుడే మనం తెలుసుకోవాలి. తెలుసుకుంటేనే ఈ దుఃఖ నివారణ అనేది ఎలా చేయగలుగుతాం అనేది మనం ఆలోచించి జన్మరాహిత్యం పొందడానికి మనము ప్రయత్నం చేస్తాం. అయితే ఈ పాపము పుణ్యము అనేటివి 10 రకాలుగా ఉంటాయి. అవేంటో చూద్దాం. పాపం అనేది శరీరం ద్వారా, వాక్కు ద్వారా, మనస్సు ద్వారా మనము చేస్తూ ఉంటాము. ముందుగా శరీరం ద్వారా 3 రకాల పాపాలు చేస్తూ ఉంటాం. మొదటిది హింస. హింస అంటే సాటి మనిషిని గానో ఇతర మూగ జీవులని కానీ కొట్టడము, చంపడము, వాటిని తినడము, ఇట్లాంటివి చేస్తే అది హింస అనిపిస్తుంది. జీవహింస కూడా అది పాపం అది. అలా హింసించడం పాపం కిందికి వస్తుంది. అది మన శరీరాన్ని ఉపయోగించి మనము ఆ పాపం చేస్తున్నాం. అంటే శరీరానికి సంబంధించిన మొదటి పాపం. ఆ తర్వాత శరీరానికి సంబంధించిన రెండో పాపం ఏంటి అని అంటే దొంగతనం. ఎదుటి వాళ్ళ వస్తువుల్ని వాళ్ళ అనుమతి లేకుండా, వాళ్ళు చూడనప్పుడు కానీ, వాళ్ళు చూసినప్పుడు కానీ, వాళ్ళని కొట్టి కానీ, చంపి కానీ లాక్కోవడం దొంగతనం. ఇది కూడా మనము శరీరంతో చేస్తున్నాం. ఆ తర్వాత వ్యభిచారం. వ్యభిచారము అంటే ప్రతిషేధ మైథునం. ఎవరి ద్వారానైతే సంతానాన్ని కనాలో ఆ స్త్రీని పద్ధతి ప్రకారం వివాహ సంస్కారం ద్వారా వివాహం చేసుకొని ఒక కుటుంబములో ప్రవేశించి గృహస్థుడిగా మిగతా బాధ్యతలంతటిని నిర్వహిస్తూ పిల్లలు కనడానికి అతనికి హక్కు ఉంది. కానీ అలా కాకుండా అన్య స్త్రీలతోటి వ్యభిచరించడం, కేవలం ఇంద్రియాల ప్రభావానికి, విషయ వాసనలకి లోబడి అలా చేసేవాళ్ళు వ్యభిచారం అంటారు. ఇది కూడా అతిపెద్ద పాపం. ఆ తర్వాత వాక్కుతో చేసే పాపాలు 4 రకాలుగా ఉంటాయి. ఒకటేమో అసత్యం, అబద్ధాలు ఆడడం. అది వాళ్ళు ఎంత అంటే ఈ రోజుల్లో చాలా కామన్ అయిపోయింది. అబద్ధము ఆడితే ఏముంది అందులో, తప్పేముంది? చిన్న విషయానికి పెద్ద విషయానికి అబద్ధాలు ఆడుతూనే ఉన్నారు. కానీ సత్యవ్రతం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఎవరైతే ఎప్పటికీ సత్యమే మాట్లాడుతూ ఉంటారో వాళ్ళ వాక్కు లోపట చాలా చాలా పవర్ వస్తుంటుంది. కాబట్టి ఈ మునులు, యోగులు, ఋషులు వీళ్ళందరూ కూడా సత్యవ్రతం ద్వారానే వాళ్ళ లోపట అంత పవర్ అనేది వస్తుంటుంది. కాబట్టి సత్యాన్ని మాట్లాడాలి, కానీ సత్యం కాకుండా అబద్ధాలని ప్రియంగా చెప్పడము అనేది ఏదైతే చేస్తున్నారో వాక్కుతో చేసే అది పాపం. ఆ తర్వాత ఇంకా పరుష భాషణం మాట్లాడతారు వీళ్ళు, కానీ ఎంత కఠినంగా మాట్లాడతారో, కర్రతో కొట్టిన దానికంటే కూడా మనసులో చాలా బాధ అనిపిస్తుంది అలాంటి మాటలు. ఏంటంటే నిందించడము, దూషించడము, తిట్టడము, బూతులు తిట్టడము, ఇవన్నీ కూడా చేస్తూ ఉంటారు. అది కూడా చాలా పాపమే. కొడితే ఒక మనిషిని ఒక దెబ్బేస్తే వచ్చే పాపం కంటే ఇలా తిట్లు తిడితే వచ్చే పాపం చాలా ఎక్కువగా ఉంటుంది. ఒక దెబ్బ అనేది కాసేపట్లో అది తగ్గిపోతూ కావచ్చు, 2-3 రోజుల లోపల అది గాయం మాయమైపోతుంది కావచ్చు, ఆ మచ్చ కూడా పోతుంది కావచ్చు. కానీ ఈ పరుషమైన భాష మాట్లాడినప్పుడు అవి బాణాల లోపట మనసులో కుచ్చుకొని కొన్ని సంవత్సరాలైనా కూడా ఆ వ్యక్తిని చూడగానే ఆ రోజు ఏంటి నన్ను అంత మాట అనేసాడే అని చెప్పి మళ్ళీ మనస్సంతా కలుక్కుమని మళ్ళీ బాధ అవుతుంటుంది. అంటే మాటి మాటికి ఆ మాట వల్ల హింసకి మనము గురవుతూ ఉంటాం అన్నట్టు. కాబట్టి అలా పరుష భాషణం ఎవరు కూడా చేయకూడదు, పాపం తగులుతుంది. ఆ తర్వాత సూచన. సూచన అంటే ఎదుటివాడికి వాడు అడక్క ముందానే వానికి సలహాలు చెప్పి, వాని మీద చాడీలు చెప్పి, ఎదుటోళ్ళతోటి వీడిట్లా వాడట్లా అని చెప్పి మాట్లాడడము అది తప్పు. ఇది అసూయ ద్వేషాలతోటి మాట్లాడుతుంటారు, ఈర్ష్య ద్వేషాలతోటి చాడీలు చెప్తూ ఉంటారు. ఇది కూడా చాలా తప్పు, ఇది కూడా పాపం. ఇంకొకటి వాక్కుతో చేసే ఇంకో పాపం ఏంటంటే అసందర్భ ప్రేలాపన. మనకి నోరు ఎందుకుంది? చక్కగా మిగతా జంతువులకు లేని నోరు మనకి ఇచ్చాడు పరమేశ్వరుడు. మిగతా జంతువులకేమో అది జ్ఞానేంద్రియం మాత్రమే, అంటే భోజనం చేయడానికి రుచి తెలుసుకోవడానికి మాత్రమే పనికొస్తుంది. కానీ మనకి ఇది కర్మేంద్రియం కూడా. నోరు మంచిగా ఉంటే ఊరు మంచిగా ఉంటుంది. అట్లాంటిది ఈ ఇంత మంచి చక్కని వాక్కుని బుద్ధిని ఉపయోగించి ఏది మాట్లాడాలి ఏది మాట్లాడకూడదు అని ఆలోచించి మాట్లాడాలి తప్ప అసందర్భమైన ప్రేలాపన వాగుతూనే ఉంటారు. ఇలా వాగడం వల్ల ఎదుటివాడి సమయమంతా వృధా అయిపోతుంది కదా. వాళ్ళకి మనోవేద, అరే నా సమయం అంతా వృధా చేస్తున్నాడు ఏంట్రా బాబు ఇదంతా కూడా అని చెప్పి అనుకుంటారు. వాగుతూనే ఉంటారు వాగుడుకాయలు. అది కూడా ఒక పాపమే. ఆ తర్వాత మనస్సు చేసే పాపాలు, పరద్రోహ చింతన. ఎంతసేపు ఎదుటివాడికి ద్రోహం చేద్దామా అని ఆలోచన చేయడం, మైండ్లో ఆలోచన చేయడం కూడా అది కూడా పాపమే. నువ్వు ద్రోహం చేయకపోయినా కూడా మనసులో ఆ ఆలోచన వచ్చిందంటే కూడా పాపమే. పరద్రవ్య అభీప్స అంటే ఇతరుల డబ్బుని లాక్కోవాలనుకునే ఆలోచనలు మెదడులో చేస్తే కూడా అది కూడా తప్పే. ఇంకొకటి నాస్తిక్యం, ఇంతకుముందే చెప్పుకున్నాము, ఆస్తికత లేకపోవడం నాస్తికత. అంటే పరమేశ్వరుడు ఈ కార్య జగత్తుకి కర్త అయిన పరమేశ్వరుడు లేడని అనుకోవడము, ప్రాణుల శరీరంలో ఇటు జీవుడు దేవుడు ఉన్నాడు అని అనుకుంటే అది ఆస్తికత, లేదు అని అనుకుంటే అది నాస్తికత. అలా నాస్తికులు వీళ్ళు ఏం చేస్తారంటే పునర్జన్మను కూడా నమ్మరు, వేదాలు కూడా ఈశ్వరీయము ఇది అపౌరుషేయము అని కూడా నమ్మరు అన్నట్టు. కాబట్టి ఇది కూడా తప్పు, నాస్తికత కూడా ఒక పాపమే. కాబట్టి ఈ 10 పాపాలు ఎవరైతే చేస్తారో వాళ్ళు తప్పనిసరిగా అధో జన్మలు పొందుతారు వచ్చే జన్మలోపట. ఇంకా మామూలు మనిషి జన్మలో ఉంటేనే దుఃఖము అంటే ఇంకా జంతువుల శరీరాల్లో ఉంటే ఇంకెంత దుఃఖమో ఆలోచించండి. చాలా చాలా దుఃఖం లోపట పడిపోతూ ఉంటారు. మళ్ళీ వాళ్ళు ఇతర జంతువుల యోనిలోకి వాళ్ళ ఆత్మ ప్రవేశించిన తర్వాత మళ్ళీ మనుష్య జన్మ ఎత్తాలి అని అంటే చాలా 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 జన్మల్ని ఎత్తుతూ ఎత్తుతూ పోవాల్సి ఉంటుంది. కాబట్టి మనుష్య జన్మలోనే ఈ విషయాలన్నీ కూడా, ఈ విద్యలు, ఈ బ్రహ్మ జ్ఞానానికి సంబంధించిన ఆధ్యాత్మిక విద్యలన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేయాలి. అందుకనే ఇవన్నీ కూడా నేను మీకు చెప్తున్నాను, మీరు వినండి, విని మీ బంధువులకి కూడా పంపించండి. ఎందుకంటే ఆధ్యాత్మిక అవసరాలు అందరికీ ఉంటాయి. ఈ రోజుల్లో సరైన జ్ఞానము తెలుసుకునే అవకాశం చాలా తక్కువగా ఉంది. కాబట్టి ఇది మిగతా వాళ్ళకి కూడా ఫార్వర్డ్ చేయండి. అయితే ఇప్పుడు మనము పాపం 10 రకాలు అనుకున్నాం కదా, సరిగ్గా దీనికి వ్యతిరేకంగా పుణ్యం కూడా 10 రకాలు. పుణ్యం పనులు ఏంటో పాపము చేయకూడదు అని తెలుసుకున్నారు ఇప్పుడు. మరి పుణ్యం చేయాలి అంటే ఏం చేయాలి అనేది కూడా చూద్దాం. శరీరం ద్వారా చేసే పుణ్యాలు ఇవి 3 రకాలు. అదేంటిదంటే పరిత్రాణం, ఎదుటి వ్యక్తిని, ఎదుటి జంతువుల్ని, ఆపదలో ఉంటే వారిని కాపాడడం. నెక్స్ట్ దానం. దానం అంటే శతహస్త సమాహార సహస్రహస్త సంకిర అని చెప్పి వేదంలో చెప్పారు. అంటే 100 చేతులున్నట్టు 100 మార్గాల్లో డబ్బు సంపాదించు పురుషార్థం చేసి, దాన్ని 1000 చేతులతోటి దానం చెయ్యి అని చెప్పడం జరిగింది. ఎందుకు అనంటే ఈ పరమేశ్వరుడు నువ్వు ఎంత దానం చేస్తుంటే నీకు అంత ఇస్తూ ఉంటాడు. నువ్వెంత డబ్బును కూడబెట్టుకొని లోభిలాగా మారుతూ ఉంటే ఏదో ఒక రోజున మొత్తం అన్నీ తీసి బికారిలాగా రోడ్డు మీద పడి అడుక్కునేలాగా చేస్తాడన్నట్టు. ఎందుకంటే పరమేశ్వరుడు పరోపకారం చెయ్యమని ఎక్కడ కూడా వేదం చెప్తాడు. నువ్వొక్కడివే తినకు, నువ్వొక్కడివే తింటే సరిగ్గా పాపాన్ని తింటున్నట్టు లెక్క, ఎదుటివాడికి పెట్టి తిను అని చెప్తాడు తప్ప కొట్టి తినమని ఎక్కడ కూడా పరమేశ్వరుడు చెప్పడు. కాబట్టి దానాన్ని అలవర్చుకోవాలి. శరీరంతో చేసేవి ఏంటంటే దానం. కుడి చేయితో దానం చేస్తే ఎడమ చేయికి తెలియకూడదు. అంతగా గుప్త దానం చేసే వాళ్ళు కొంతమంది ఉంటారు, వాళ్ళు మహా పుణ్యాత్ములు అని అర్థం. ఆ తర్వాత పరిచరణం. పరిచరణము అని అంటే ఎదుటి వాళ్ళకి సేవ చేయాలి. సేవాభావంతో వారిని సేవ చేయాలి. తల్లిదండ్రులకి, గురువులకి, ఇలాంటి వాళ్ళందరికీ కూడా సేవ చేయడం. ఆ తర్వాత వాక్కు ద్వారా చేసే పుణ్యాలు ఏంటివి అని అంటే సత్యం మాట్లాడడం. ఎప్పటికీ సత్యమే మాట్లాడాలి, అది కూడా ప్రియంగా మాట్లాడాలి. ప్రియ భాషణం. ప్రియ భాషణము అంటే ఆప్యాయత, ప్రేమగా పలకరించాలి. ఈ రోజున చూడండి, తల్లిదండ్రులను ప్రేమగా పలకరించే వాళ్ళు లేరు, వారికి అన్నం పెట్టే వాళ్ళు లేరు, వృద్ధాశ్రమాల్లో వేస్తున్నారు. పాపం నెలకొకసారి కూడా పొయ్యి చూడరు, ప్రేమగా మాట్లాడరు. వాళ్ళకి కడుపుకి అన్నం లభిస్తుంది కానీ వారి మనసులో అంతా బాధ, మా పిల్లలు మాట్లాడరే, కనీసం ఫోన్ చేయరే, వచ్చి చూడరే, మమ్మల్ని ఇంట్లో ఉంచుకోలేదే, మేము భారం అనుకొని మమ్మల్ని ఇక్కడ పడేశారే అని చెప్పి బాధపడుతూ ఉంటారు అన్నట్టు. కాబట్టి ప్రియ భాషణము అనేది కూడా ఒక పుణ్యమే. ఆ తర్వాత హితోపదేశం. నువ్వు చాడీలు చెప్తే అది పాపం, కానీ హితోపదేశం చెయ్యి వాళ్ళకి. వాళ్ళు చెడు దారిలో పోతున్న వాళ్ళకి మంచి దారి ఏంటో మంచిగా ప్రేమగా చెప్పి చూడాలి, మారితే మారుతారు. కాబట్టి ఆ హితోపదేశం అనేది కూడా ఒక పుణ్యం. ఆ తర్వాత స్వాధ్యాయం. పరమేశ్వరుడు మనకి వాక్కిచ్చాడు. సూప్లస్ అధ్యాయం అంటే మంచి పుస్తకాలని చదవాలి, ఆర్ష గ్రంథాలని చదవాలి. వేదానికి అనుకూలంగా ఉన్నది ఋషి ప్రోక్త గ్రంథాలు ఏవైతే ఋషులు మునులు రాసిన గ్రంథాలు ఏవైతే ఉన్నాయో వాటిని అధ్యయనం చేయాలి. మరి అక్షరాస్యుడు చదువుకున్నోడు అయితే ఇవి అధ్యయనం చేయగలుగుతాడు. మరి చదువురానోడు ఎలాగా? మరి వానికి అవకాశం లేదా? పుణ్యం చేసి వాక్కుతో చేసే పుణ్యాలు చేసుకునే అవకాశం లేదా అంటే తప్పకుండా ఉంది. అతనికి కూడా వినొచ్చు కదా. ఇలా మంచి మాటలు చెప్పినప్పుడు, హితోపదేశం ఎవరైనా చేసినప్పుడు, స్వాధ్యాయము ఇట్లా ఆడియో ఫైల్స్ పంపించి వినమని అన్నప్పుడు అలా వినొచ్చు కదా. చదవరాకపోయినా కూడా వినొచ్చు. లేదు అంటే ఇంకా అది కూడా సాధ్యం కాదు, టెక్నాలజీని మేము యూజ్ చేసుకోలేము అంటే ఓంకార నామంతో జపం చెయ్యి, అది కూడా స్వాధ్యాయమే అవుతుంది. పరమేశ్వరుని యందు నీ మనసును నింపి అతనిలో ధ్యానమ నిమగ్నుడై పరమేశ్వరుడే సర్వం అని చెప్పి అనుకొని ఓంకారాన్ని సుదీర్ఘంగా ఉచ్చరిస్తూ జపం చేసినా కూడా అది కూడా స్వాధ్యాయమే అవుతుంది. ఇక మనసుతో చేసే పుణ్యాలు, మనసుతో చేసే పుణ్యాలు ఇవి మూడు రకాలుగా ఉంటాయి. దయ, ఇతరుల పట్ల దయను కలిగి ఉండాలి. వారికి కష్టాల్లో ఆదుకోవడము, దయ చూపెట్టడము, సానుభూతి చూపెట్టడము, వారి ఉన్న పరిస్థితిని మనము కూడా ఆ స్థితిలో ఉంటే ఎలా ఉంటుంది అని ఒక ఎంపతి అని అంటారు చూసారా, అది ఎంపతి, సింపతి అని కలిగి ఉండడం దయ. ఆ తర్వాత అస్పృహ అంటే ఇతరుల యొక్క వస్తువుల గురించి ఆశ లేకుండుట, కోరిక లేకుండుట, విపరీతమైన కోరికలు ఉండకుండా ఉండడమే అస్పృహ. ఆ తర్వాత శ్రద్ధ. శ్రద్ధ అనేది మనసుతో చేసే అతిపెద్ద పుణ్యం. ఈ శ్రద్ధ అనేది ఏంటంటే పరమేశ్వరుని పట్ల నమ్మకము కలిగి ఉండుట, చదువు పట్ల విద్యల పట్ల ఆసక్తి కలిగి ఉండుట, పెద్దల పట్ల మర్యాద కలిగి ఉండుట, మరియు పట్టుదల ఉండుట, ఏదైనా సాధిస్తానని పట్టుదలతో శ్రద్ధగా పనులు చేయడం, భగవంతుని ప్రార్థన చేయడం, భక్తి చేయడం, యజ్ఞాది సత్కర్మలను చేయడము, లోకశ్రేయస్సుని కాంక్షిస్తూ ఆ పనులన్నీ చేయడము, ఇవన్నీ కూడా శ్రద్ధ కిందికి వస్తాయి. ఈ స్వాధ్యాయంలో భాగంగా మనం ఏమేం చదవాలి అంటే వేదాలు చదవాలి, ఈశావాస్యాది ఉపనిషత్తుల్ని చదవాలి, తర్వాత శతపథము ఆది బ్రాహ్మణ గ్రంథాలు ఉంటాయి, అవి చదవాలి. నేను వేద వాంగ్మయం గురించి ఒకరోజు నేను డీటెయిల్గా మొత్తం అంతా చెప్తాను. మనుస్మృతి ఆది స్మృతులు చదవాలి. ఈ రోజుల్లో మనుస్మృతి అనేది చాలా విమర్శల పాలవుతుంది. అసలు ఒక్క పదము కూడా సంస్కృత పదము తెలీదు వారికి, అయినా కూడా సంస్కృతంలో ఉన్న మనుస్మృతి గురించి జడ్జిమెంట్ చేసేసి చెప్పేస్తూ ఉంటారు అన్నట్టు. మనువు ఇట్లా అతడు శూద్రులని ఇది చేస్తాడు, మహిళల్ని కించపరిచాడు, అది ఇది అని చెప్పేసి ఏదేదో ఏదేదో మాట్లాడుతూ ఉంటారు. తప్పు అది. శుద్ధ మనుస్మృతి, శుద్ధమైన రామాయణం, శుద్ధమైన భారతాలని అది సంపాదించుకొని చదవాలి. లేదంటే చదివే అవకాశం లేకపోతే ఎవరైనా చెప్తే వినాలి. సత్యార్థ ప్రకాశం అనే ఒక అద్భుతమైన గ్రంథం ఉంది, మహర్షి దయానంద సరస్వతి రాశాడు. 3000 గ్రంథాల సారం అది. మొత్తం అన్ని వేద వాంగ్మయానికి సంబంధించిన అన్ని విషయాలను తీసుకొని రెఫర్ చేస్తూ చాలా విషయాల్ని మహర్షి చెప్పడం జరిగింది. ఆ పుస్తకాన్ని కూడా స్వాధ్యాయంలో భాగంగా చదువుకోవాలి. ఆ పుస్తకాన్ని నేను లైట్ ఆఫ్ ట్రూత్ అని ఇంగ్లీష్ ఛానల్లో ఒకటి పెట్టాను, వేద సుధా స్రవంతి. ఆ ఛానల్లో వింటూ ఉండండి. అది స్వాధ్యాయానికి చాలా గొప్ప పుస్తకం. అది ఎంత గొప్ప పుస్తకము అని అంటే ప్రపంచ భాషలన్నింటిలోకి 20కి పైగా భాషల్లోకి అది అనువాదం చేశారు అన్నట్టు. కాబట్టి ఇలా ఎవరైతే ఈ 10 పుణ్యాలు చేస్తారో వాళ్ళు ఉన్నత జన్మని పొందుతారు. ఎవరైతే ఈ 10 పాపాలు చేస్తారో వాళ్ళు అధోగతి పాలయ్యి నీచ నికృష్టమైన జన్మని వచ్చే జన్మలోపట వాళ్ళు పొందే అవకాశము ఉంది. ఓం స్వస్తి.